జూబ్లీహిల్స్ ఎలక్షన్ అయింది. నేను ఆడ ప్రచారం చేస్తున్నా, ఒకరోజు మీ ఆటో అన్నలకు అండగా నిలబడాలి, ఈ ప్రభుత్వానికి సిగ్గొచ్చేటట్టు ఒకరోజు అందరం కలిసి ఆటో ఎక్కుదాం, ఎక్కి ఆ ఆటో అన్నలతో వాళ్ళ స్థితిగతుల గురించి మాట్లాడదాం. మరి 162 మంది ఇప్పటికే ఆత్మహత్య చేసుకున్నారు, వాళ్ళకు అండగా నిలబడాలి, ప్రభుత్వానికి సిగ్గు తెప్పియాలని చెప్పి హైదరాబాద్లో నేను కూడా ఆటో ఎక్కిన. ఎంత గమ్మతంటే నేను ఆటో ఎక్కిన, ఆయన అడిగిన, బైసాబ్ ఏం బైసాబ్ నీ పేరేంది? సార్ నా పేరు మష్రత్ అలీ సార్ అన్నాడు. ఎవరు తెలుసా ఈ మష్రత్ అలీ? ఈ మష్రత్ అలీ అంటే ఆయన ఎవరంటే, మన గవర్నమెంట్ ఉన్నప్పుడు Congress ఇంకా అప్పుడు అపోజిషన్ ఉన్నప్పుడు ఈ మష్రత్ అలీకి 2 ఆటోలు ఉండే, ఆయన ఓనరు, 2 ఆటోలకు ఓనర్ ఉండే ఆయన. అయితే ఈ మష్రత్ అలీ గారి ఆటోలోనే రాహుల్ గాంధీ ఎక్కిండు ఇదివరకు, ఇది ఎలక్షన్లకు మునుపు. ఆయన కూడా ఎలక్షన్లకు మునుపు ఆటో ఎక్కి తిరిగిండు. మీకు ఇది చేస్తాం అది చేస్తాం, నెలకు 1000 రూపాయలు ఇస్తాం, అల్లం బెల్లం అని మాటలు చెప్పి రాహుల్ గాంధీ, ఏదో Revanth Reddy చెప్పిన మాట కూడా కాదు, రాహుల్ గాంధీ చెప్పిండు మమ్మల్ని గెలిపిండ్రి అని. ఇదే మష్రత్ అలీ ఆటో ఎక్కిండు. ఆ బైసాబ్తో మాట్లాడుకుంటే నేను పోతున్నా. మరి ఏంది బైసాబ్ నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు అన్న. ఏం చేస్తా సార్, నాకు మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు 2 ఆటోలు నాయి ఉండే సొంతం, ఇలా కిరాయి ఆటో నడుపుతున్నా సార్, 2 ఆటోలు అమ్ముకున్నా, ఇలా కిరాయి ఆటో నడుపుతున్నా అని చెప్పి. KCR గవర్నమెంట్లో మనం డ్రైవర్ టు ఓనర్ అనే స్కీమ్ పెట్టినాం. మనం డ్రైవర్లను ఓనర్లు చేయాలి, డ్రైవర్లను ఓనర్లు చేస్తూ దగ్గర దగ్గర 15,000 ఆటోలు KCR గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇచ్చినాం. ఆ రోజేమో డ్రైవర్ టు ఓనర్, ఇవాళ ఏంది పరిస్థితి? Owner to driver. ఇక మార్పు మార్పు అంటే ఇట్లున్నది మార్పు.